ప్రీవియస్ వీడియోస్లో
నేను పిండి రెసిపీ అయితే చూపించాను కదా, దాంట్లోని ముంచి వేయడానికి అయితే నేను ఇప్పుడు పప్పు రెసిపీ అయితే చూపిస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫస్ట్ అయితే నేను పచ్చని పప్పుని నీట్గా వాష్ చేసేసుకొని నేనైతే ఇంకా వాటర్ వేసుకుంటున్నాను అనమాట. వాటర్ వేసుకొని ఏంటంటే దాంట్లోని పసుపు కూడా కొంచెం వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని తర్వాత కొంచెం అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. పప్పు తొందరగా ఉడుకుతుంది అనమాట మెత్తగా. అయితే ఒక నాలుగైదు విజిల్ దాకా ఉంచితే మనకి మెత్తగా పప్పు అయితే ఉడికిపోద్ది అనమాట. ఉడికిపోయిన పప్పుని చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. అలా ఉడికిపోయిన పప్పుని ఏంటంటే మనం పప్పు గుత్తితోని నీట్గా మెదిపేసుకోవాలి. ఆల్రెడీ చెప్పాను నేను ఇది టూ టైమ్స్ అయితే చేశాను, ఇది థర్డ్ టైం అని చెప్పేసి. ఇప్పుడు థర్డ్ టైం కూడా నేను ట్రై చేసేస్తున్నాను. అయితే అలా పూర్తిగా మెదిపేసుకున్న పప్పులోకి ఏంటంటే మనం బెల్లం సరిపడంత వేసుకోవాలి. నేనైతే నేను పప్పుని అర కేజీ తీసుకున్నాను అనమాట. అర కేజీ పప్పుకి పావు కేజీ బెల్లం అయితే తీసుకొని వేసేసుకున్నాను. తర్వాత యాలకుల్ని కూడా మెత్తగా దంచేసుకొని అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను లేండి. మొత్తం అన్ని వేసేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి అలాగా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలన్నమాట. బెల్లం మొత్తం కూడా పప్పుకు అంటుకుపోయి ముద్ద ముద్దగా అయ్యేంత వరకు కూడా కలుపుకోవాలి. ఇంకా యాలకుల ఫ్లేవర్ అంతా పట్టాలన్నమాట. అలా పట్టిన తర్వాత మొత్తం అంతా మనకి పూర్ణం రెడీ అయిపోయినట్టే. మీకు ఆల్రెడీ ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది నేను ఏం చేస్తున్నానని చెప్పేసి. అయితే అలా వేడివేడిగా ఉండగానే ఏంటంటే పక్కన వాటర్ పెట్టుకొని నేనైతే ఉండలు చుట్టేసుకుంటున్నాను అనమాట. ఆ ఉండలు అలా చల్లబడి అదే గట్టి పడిపోతాయి అనమాట ఉండలు తర్వాతకి. అందరికీ చెప్పాను కదా నేను ఆల్రెడీ యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానని చెప్పేసి. అది థర్డ్ టైం చేస్తున్నాను కదా, ఇప్పుడు కూడా ఎలా వస్తుందో ఏంటా అని చెప్పేసి కంగారు పడుతూ చేస్తున్నాను అనమాట. అయితే మనకు ఏదైనా రానిది ఉంటే నేను ఖచ్చితంగా ఫోన్ ఓపెన్ చేసుకొని యూట్యూబ్లోనే చూస్తాను అనమాట. రానిది నేర్చుకుంటేనే అది కరెక్ట్గా వస్తే ఇంకా ఇంట్రెస్ట్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది కదా. కానీ నా పరిస్థితి కూడా అంతే అనమాట. ఇక్కడ ఇప్పటికే టూ టైమ్స్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు థర్డ్ టైం కాబట్టి ఎలా వస్తుందో ఏంటా అనేసి అయితే అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, రౌండ్గా అయితే చుట్టేసుకున్నాను. ఉండలు అయితే సూపర్గా వచ్చాయి. మొత్తం పూర్ణం అన్నిటికి ఉండలు చుట్టేసిన తర్వాత నాకు నలభై రెండు ఉండలు అయితే వచ్చాయి అనమాట. అందుకే వంట రాదని ఎప్పుడు కూడా నేను బాధపడలేదు. యూట్యూబ్ ఉండగా మనకి ఎందుకు దండగా అన్నట్టు యూట్యూబ్ని ఫాలో అయిపోతున్నాను అనమాట. నేను మొత్తానికి ఉండలు అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే పూర్ణం బూరెలు అయితే చేస్తున్నాను అనమాట. మరి బూరెలు ఎలా వచ్చాయో చూడాలనుకుంటే నెక్స్ట్ షార్ట్లో పోస్ట్ చేస్తాను.
మీరు కూడా నాలా యూట్యూబ్ని ఫాలో అవుతే కామెంట్ చేయండి. విన్నస్తే లైక్ చేయండి. ఉంటాను మరి, బాయ్.